Hi hello welcome back to Mokshyagnu vlogs. ఈరోజైతే మా గల్లీ వినాయకుడి నిమజ్జనం. ఇక్కడ వినాయకుడి నిమజ్జనం ముందు ఇలాగ ఉట్టు కొట్టడం ప్రతి చోట చేస్తారనమాట. సో మా గల్లీలో చిన్నోళ్ళందరూ నేను కొడతానంటే నేను కొడతానంటూ పోటా పోటీ మీద లైన్ అయితే కట్టేశారు. ఇంకా యజ్ఞం కూడా నేను కొడతానమ్మా అని వెళ్ళాడు, కానీ వాటర్ హెవీగా వేస్తున్నారు అలాగనేసి వచ్చేసాడు. మళ్ళీ ఏమనుకున్నాడో సరేలే నేను కూడా వెళ్తాను అనేసి మళ్ళీ వెళ్ళాడు. లైన్లో అయితే నుంచున్నాడు. మా గల్లీలో చిన్న పిల్లల దగ్గర నుంచి ఇంక అందరూ రిబ్బన్లు అయితే కట్టేశారు వినాయకుడివి. చూసారా, నెలల పిల్లల నుంచి కూడా రిబ్బన్లు కట్టేసి నేనున్నానంటే నేను జై జై అంటున్నారు వినాయకుడికి. యజ్ఞం మోక్ష ఇంక అందరూ రెడీ అయిపోయారు వినాయకుడి నిమజ్జనానికి వెనకతలు వెళ్ళడానికి. ఇంకా ఉట్టి కొట్టడం అయితే పూర్తి అవుతుంది. ఇంకా అది మొత్తం స్టార్ అనేది మొత్తం చిదిగిపోయే వరకు కొడతారంట పిల్లలు. ఓన్లీ చిన్న పిల్లలతో మాత్రమే కొట్టిస్తారు, పెద్దవాళ్ళు ఎవ్వరు వెళ్ళరు. ఇంకొకరి తర్వాత ఒకరు లైన్ కట్టి వాటర్ వేస్తున్నారు కదా, ఇంక కొడుతూ ఉన్నారు. వీడియో అయితే చివరి వరకు చూడండి. మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేసాం, డ్యాన్స్లు అయితే వేసామన్నమాట. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా స్టార్ మొత్తం చిదిగే వరకు అయితే దాన్ని చితక్కొట్టారు ఒకరి తర్వాత ఒకరు. యజ్ఞం పక్క నుంచి వచ్చాడు చూసారా, పాపం సెకండ్ టైం వెళ్ళాడు. ఆ ఫ్రంట్ కొట్టే వాళ్ళది కర్ర అటు ఇటు ఆడడంలో తలకు ఒకసారి తగిలేసింది. మళ్ళీ ఏడ్చుకుంటూ వచ్చేసాడు. మళ్ళీ కొంచెం రిలాక్స్ అయ్యి వెళ్ళి కొట్టేశాడు అనమాట. ఇంక ఉట్టి కొట్టడం అయితే ఫినిష్ అయిపోయింది. దాని తర్వాత వినాయకుడిని అయితే చూసారు, అసలు ఎంత బాగున్నాడో వినాయకుడు. ఇంకా గుడి సెట్టింగ్ తోటి అయితే ట్రాక్టర్ మీద సెట్టింగ్ అయితే వేసారు. వేసి ఇంక వినాయకుడిని పెట్టారనమాట. వినాయకుడు అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా ఉన్నారు లోపల. ఇంకా చిన్న చిన్న వినాయకుళ్ళన్నీ కూడా మనం ఇంట్లో వినాయకులన్నీ పెట్టారు కదా, అవి కూడా ట్రాక్టర్ మీద అయితే పెట్టేశారు. ఫ్రంట్ ప్రసాదాలు అనమాట. ఇంక ఇప్పుడు లడ్డూ పాట మొదలు పెట్టారు. ఒక పక్క లడ్డూ పాట అవుతుంది, ఒక పక్కన క్రాకర్స్ కూడా ధూమ్ ధామ్ అని షార్ట్స్ అయితే వేశారనమాట. చూడండి, ఇంక లడ్డూ పాట అవుతుంది. నేను పాడతానంటే నేను పాడతానంటూ ఒకరి మీద ఒకరు పోటా పోటీగా అయితే లడ్డూ పాట అనేది ఫినిష్ చేశారనమాట. ఎంత పాడారు ఏంటనేది చెప్తాను. ఫస్ట్ అయితే క్రాకర్స్ చూడండి.
ఇంక ఇప్పుడు లడ్డూ పాట వచ్చి దేవుడి పాట 1016 పాడారు. ఇంక తర్వాత ఒకరి తర్వాత ఒకరు పాట పాడుతూ 45,000కి అయితే వెళ్ళింది.
తీసాడు.
45,000కి అయితే ఒకళ్ళు పాడుకున్నారనమాట. ఇంక లడ్డూ పాట ఫినిష్ అయిపోయింది. దాని తర్వాత పిల్లలు మా గల్లీలో చిన్నపిల్లలందరూ ఇందాక ఉట్టి కొట్టారు కదా! మొత్తం అందరూ ఇంటికెళ్ళి నీట్‌గా రెడీ అయ్యి మళ్ళీ వచ్చేసారు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయడానికి. ఇంకా పెద్ద పిల్లలందరూ ఫస్ట్ యూనిటీగా వైట్ షర్ట్స్ వేసుకొని ఇంకా డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశారు. అక్కడ డప్పుల దరువుకి చిందేశారనమాట. ఇంకా వాళ్ళ తర్వాత చిన్న పిల్లలందరూ, అదే మా పిల్లలు ఏజ్ ఉన్న పిల్లలందరూ కూడా వేశారు. చూడండి. దాని తర్వాత మేము కూడా డాన్స్ ఏసాము. ఎలా వేసాము ఏంటి అన్నది కూడా చూడండి. ఇంక నేను అది సాంగ్స్ క్లిప్స్ అయితే తీసేసాను. ఎందుకంటే కాపీరైట్ పడుతుందని. డాన్స్ అంటే ఏం లేదండి. దేవుడి పాటలకి ఇక్కడ బతుకమ్మ ఆడినప్పుడు అది వేస్తారు కదా! సేమ్ అలాంటివే వినాయకుడి సాంగ్స్ పెడితే డాన్స్ అనేది వేశారనమాట. నేనెప్పుడు వేయలేదు. మా పక్క పోర్షన్ ఆవిడ వాళ్ళు తెలంగాణ వోళ్ళే. "ఏం కాదురా ఈళ్ళెవరికీ డాన్స్ వచ్చేసి వెయ్యరు. ఏస్తుంటే అదే వస్తది" అలాగనేసి ఏముండదు క్లాప్స్ కొట్టి అటు ఇటు రౌండ్‌గా తిరగడమే. రారా అంటే నేను కూడా వెళ్ళాననమాట. చూడండి ఇంకా పెద్ద పిల్లలందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ డాన్స్ అయితే వేశారు. పైన చిన్నది మిషన్‌లా పెట్టి ఆ కలర్ పేపర్స్ అనేవి వదులుతున్నారనమాట. మా గల్లీలో వినాయకుడి నిమజ్జనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మీరున్న చోట మీ వినాయకుడి నిమజ్జనం ఎలా జరిగింది? ఏంటి అనేది నాకు కామెంట్‌లో చెప్పండి. ఇంకా మోక్షి, యజ్ఞ కూడా అవి బ్యానర్స్ కట్టుకొని రిబ్బన్స్, కండువాది వేసుకొని రెడీ అయిపోయారు. మోక్షితకి పాపం దించితే డాన్స్ వేసేద్దాం అన్నంత ఇదిగా ఉంది. అద్ ఎత్తుకున్నారు కదా! ఎత్తుకున్న దగ్గరే డాన్స్ ఏసేస్తున్నాడు. ఇంక యజ్ఞం వెళ్ళి తనకి కొంచెం యజ్ఞకి కొంచెం భయంగా ఉంటాడు. అందుకనే అన్నయ్యని రమ్మను నేను వెళ్తాను డాన్స్ చేయడానికంటే, ఇంక నేను తీసుకొని వెళ్ళాను అక్కడికి. ఇంకా పిల్లలందరితో కలిసి యజ్ఞ కూడా కొంచెం అటు ఇటు గెంతాడనమాట. తనకి ఎక్కువ అలవాటు లేదు. ఇలాగ పిల్లలతో డాన్స్ చేయడం ఇవన్నీ అలవాటు లేదు యజ్ఞకి. సో, ఇంకా పిల్లల్లోకెళ్ళాక కొంచెం ఏదో అటు ఇటు గెంతాడులెండి. <laughs> డాన్స్ అనుకోవడం ఏదో ఒకటి. యజ్ఞ ఫ్రెండ్ ఆడి మెడలో తీసేసి నడుంకి కడతాను అలాగనేసి వాడు కడుతున్నాడు. ఇంక తీసి నడుంకి కట్టాడు.
చాలా అంటే చాలా బాగా చేశారు వినాయకుడిది నిమజ్జనం అనేది. అలానే నేను ఫస్ట్ టైం అసల ఇంత బాగా చూడడం కూడా. మన సైడ్ వేరేగా ఉంటుంది. ఇక్కడ వేరేగా ఉంటుంది తెలంగాణలో. అందులోని వినాయకుడి దగ్గర డాన్స్ కూడా చేసామండోయ్! First time. చాలా బాగా అనిపించింది. ప్లీజ్ మా వీడియోస్ చూడడం ఇప్పటివరకు ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా గల్లీలో చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ డాన్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు మన టైం అనమాట. అంటే ఇప్పుడు మన ఆడవాళ్ళ టైం వచ్చేసింది డాన్స్ వేయడానికి. సో, అందరూ ఎలెక్ట్‌గా రండి రండి డాన్స్ ఏద్దామని రెడీ అయిపోతున్నారు ఆడవాళ్ళందరూ. ఇంకా ఫోటోస్ తీసుకునే వాళ్ళందరూ ఫోటోస్ తీసుకుంటున్నారనమాట. ఇక్కడ మాకు మా ఇంటి బ్యాక్ సైడే గుడి ఉంటుంది. గుడిలో తీసిన వినాయకుడిది. మా ఇంటి పక్కన కూడా ఒక వినాయకుడిని తీశారు. కానీ ఈ వినాయకుడి దగ్గర మేము ఎక్కువ వెళ్ళడం, చేయడం చేసామనమాట. అదిగోండి మా పక్క పోర్షన్ ఆవిడే ఆ రెడ్ కలర్ శారీ. ఇంకా అలా మొత్తం అందరూ చాలా అసలు ఎంజాయ్ చేస్తూ డాన్స్ వేసామనమాట. వీళ్ళకి తెలంగాణలో వాళ్ళందరికీ అలవాటనమాట. ఎందుకంటే బతుకమ్మ ఆడతారు కదా ఎవ్రీ ఇయర్. సో, వాళ్ళకి కొత్తగా కొంచెం సిగ్గుపడడం అలాంటిది ఏముండదు. మామూలుగానే డాన్స్ వేయడం అంటే వెంటనే ఆళ్ళు రెడీ అవుతారు. వేద్దాం నడండి అలాగనేసి కోలాటం అది ఏస్తారు కదా! మన సైడ్ ఏంటంటే డాన్స్ వేస్తే కొంచెం చూసేవాళ్ళు కూడా ఇదిగా చూస్తారు అలాగనేసి కొంచెం సిగ్గుపడతారు డాన్స్ వేయడానికి. ఇప్పుడు చాలా దిక్కులు వేస్తున్నారనుకోండి. ఇంకా మా పక్క పోర్షన్ ఆవిడ ఎప్పుడైతే పిలిచిందో సరే నడండి ఏద్దాం అలాగనేసి నేను కూడా జాయిన్ అయిపోయాను. ఇంకా అలా 3 సాంగ్స్ పెట్టారు. 3 సాంగ్స్ వేసాము. కానీ చాలా బాగా అనిపించింది నాకు. మంచిగా బాగా ఎంజాయ్ చేస్తూ వేసామనమాట. ఆళ్ళు చెప్తున్నారు అందులోని కోలాటం నేర్పించే వాళ్ళుంటారు కదా! వాళ్ళున్నారు. స్టెప్స్ ఆ పాటకు తగ్గట్టు స్టెప్స్ అంటే స్లోగా క్లాప్స్ కొట్టడం, ఫాస్ట్‌గా కొట్టడం, ముందుకి వెనక్కి అన్నట్టు ఎలా వెయ్యాలో చెప్తున్నారనమాట. ఇంతకీ ఆ టీంలో నన్ను గుర్తుపట్టారా మీరు? గుర్తుపట్టే ఉంటారులే. ఆ డ్రెస్ వేసుకున్నాను కదా! రెడ్ శారీ పక్కన నేనే. ప్లీజ్ ఇప్పటివరకు మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే చేయవలసిన పనేంటి? సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్‌కి సపోర్ట్ చేయండి. మా వినాయకుడి నిమజ్జనం అయితే మేము చాలా ధూమ్ ధామ్‌గా చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము. ఫస్ట్ టైం డ్యాన్స్ కూడా వేశాను కదా! నాకు చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. అలానే సాంగ్స్ పెడితే బావుండనిపించింది నాకు. కానీ కాపీరైట్ పడతదేమో, ఇంకా ఛానల్ మానిటైజేషన్ కూడా అవ్వలేదు కదా! ఎందుకులే రిస్క్ అని ఇంక నేను ఛానల్ అదే సాంగ్ అనేది యాడ్ చేయలేదు.
మీకు చాలామందికి తెలిసే ఉంటది కదా! దేవుడి సాంగ్స్‌కి కోలాటం అది ఏసేటప్పుడు ఏ సాంగ్స్ ఉంటాయి అలాగా. ఇది వినాయకుడివి 2 సాంగ్స్ పెట్టారు. అలానే ఒకటి నార్మల్‌గా ఈ సాంగ్ ఏదో సాంగ్ పెట్టారు. నేను అసలు ఎప్పుడూ వినలేదు. ఫస్ట్ టైమ్ వినడం. అంటే తెలంగాణ జానపద గేయాలు లాంటివి ఉంటాయి కదా! ఏదో అలాంటి సాంగ్ ఏదో పెట్టారనమాట. ఇంకా కానీ ఇక్కడ బాగా యూనిటీగా ఉంటారండి లేడీస్ అందరూ. కొంచెం డాన్స్ అనేటప్పటికి మొత్తం అందరూ నేనేస్తాను. మన సైడ్ అయితే వెయ్యు వెయ్యు అని తొయ్యాలి మనం. నువ్వెళ్ళు నువ్వెళ్ళని. ఇక్కడ అలా కాదు, డాన్స్ అనగానే నేనేస్తాను నేనేస్తాను అని వచ్చేస్తారనమాట. అంత మంచిగా అంటే రెడీగా ఉంటారు. మన సైడ్ అలా కాదు. నువ్వెయ్యు నువ్వెయ్యు అని బతిమలాడించుకుంటారు కదా లేడీస్. ఇక్కడ అలా కాదు. నడండి డాన్స్ వేద్దాం నడండి అనేసి ఇంకా ఫాస్ట్‌గా ఉంటారనమాట. ఇంకా పెద్దవాళ్ళు కూడా అయిపోయిన తర్వాత అప్పుడు పిల్లలందరూ కూడా వేశారు మళ్ళా అమ్మాయిలు. వాళ్ళందరూ కూడా సైడ్‌కి నుంచున్నారు. ఇంకా మేము ఒక 3 సాంగ్స్‌కి వేసాము. దాని తర్వాత మళ్ళా పిల్లలు కూడా 3, 4 పాటలకి ఏసారనుకుంటా. ఇంకా మోక్షిత్ ఏడుస్తున్నాడని మేమైతే ఇంటికొచ్చేసాము. అది అయిపోయిన తర్వాత. ఇదంతా అయిన తర్వాత ప్రసాదాలు కూడా తీసుకొచ్చి ఇంక అక్కడే మనకి సాంబార్ రైసు, పులిహోర, అదేంటి రవ్వ కేసరి ఉంటుంది కదా! అది 3 పెట్టారనమాట అక్కడే. ఇంక తీసుకొని అక్కడ తినలేదు, ఇంటికి తీసుకొచ్చేసుకున్నాం. ఎందుకంటే పక్కనే ఇల్లు. ఇంకా పిల్లలతోటి అక్కడ చాలా క్రౌడ్ ఉందనేసి ఇంటికొచ్చేసాము. ఇక్కడ నాకొకటి బాగా నచ్చింది. ఎందుకంటే మన సైడ్ అయితే చాలా వరకు ఎవరన్నా ఏమనుకుంటే నేనేం చెప్పలేను గానీ, కొంచెం డ్రింకింగ్ చేసి డాన్స్ ఏస్తున్నారంటే ఆడవాళ్ళు కొంచెం అక్కడ చిరాకు చిరాకుగా చేయడం అది చేస్తారు. ఇక్కడ అలా కాదు అసల చుట్టుపక్కల ఎక్కడ నుంచోలేదండి. చాలా డిస్టెన్స్‌లో నుంచొని చూసారు. నాకదొకటి చాలా నచ్చిందిక్కడ. మన సైడ్ అలా కాదు, కొంచెం జనాలు మీద పడిపోతున్నట్టు అలా బిహేవ్ చేస్తున్నట్టు అనిపిస్తది. ఇక్కడ మాత్రం చాలా డీసెంట్‌గా, నీట్‌గా ఎవరు డాన్స్ ఏసేటప్పుడు వాళ్ళకి మాత్రమే ప్రయారిటీ ఉండేది. పక్క వాళ్ళు ఎవ్వరు వచ్చేవారు కాదు. దూరంగా నుంచొనే చూసారనమాట. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా మా వినాయకుడి నిమజ్జనం అయితే చాలా బాగా జరిగింది. నైట్. ఇది ఫ్రైడే నైట్ జరిగిందండి. చాలా బాగా జరిగింది. చూసారా డాన్స్‌లు, మా హడావడి. ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట ధూమ్‌ధామ్. నేనైతే ఫస్ట్ టైము వినాయకుడి దగ్గర డాన్స్ వేయడం ఇలాగా. ఈసారి బతుకమ్మ కూడా ఆడాలని ఫిక్స్ అయిపోయాను. చూద్దాం బతుకమ్మకి ఎలా ఉంటుందో, అప్పుడు మనం ఎలా ఉంటామో. నాకు ఇష్టం అనమాట ఇలాగ ఇంతమందితోటి వేయడం. కానీ మన సైడ్ పెద్ద ఉండదు కదా ఇక్కడ. ఈసారి బతుకమ్మ కూడా చూద్దాం. ఇంకా అదైతే పర్ఫార్మెన్స్ అయిపోయింది. లడ్డూ పాట పాడారని చెప్పాను కదా! 45,000కి ఆ తల బాగా కట్టుకున్న ఆయనే పాడారనమాట. ఇంక వాళ్ళ ఇంటికెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి దీపాలు పట్టుకొని వచ్చారు.
ఆళ్ళు దీపాలు పట్టుకొనొచ్చి ఆ లడ్డూని ఊరేగింపుగా తీసుకెళ్తారు ఇంటికి. ఇంకా దేవుడికైతే హారతి ఇచ్చేసి చివరిగా లడ్డు అయితే పాడుకున్న వాళ్ళకి ఇచ్చేయాలి. ఆ 45,000 45,000కి అయితే పాడారు కదా! ఆ అమౌంట్ అంతా ఇప్పుడే పే చేయక్కర్లొద్దంట. మళ్ళీ వినాయక చవితి వచ్చే లోపు పే చేయొచ్చంట. సో, అందుకని ఆయన 45,000కి పాడారు కదా! అంత ఫెసిలిటీ ఇస్తే పర్లేదు. ఎందుకంటే వెంటనే కట్టాలంటే చాలామందికి కష్టమవుతుంది కదా! సో, ఇలా అయితే మా వినాయకుడు లడ్డు పాట, అలానే వినాయకుడు సెలబ్రేషన్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయండి. ఇంకా లడ్డు అనేది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసారు. డప్పులతో లడ్డూని కూడా ఊరేగింపుగా ఇంటికి తీసుకెళ్ళిపోయారనమాట. ఇంక దీని తర్వాత మళ్ళీ పిల్లలు కొంతసేపు డ్యాన్స్‌లు అయ్యి ఏశారు. ప్రసాదాలు అవి పంచిపెట్టారని చెప్పాను కదా! అదంతా అయ్యింది. ఇంక దేవుడిని ట్రాక్టర్ మీద కదా పెట్టారు. అది ట్రాక్టర్ హెడ్ అనేది సెట్ చేసి నిమజ్జనానికి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు చేయవలసిన పనేంటి ఫ్రెండ్స్? మన వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుంటే లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వచ్చు కదా! మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ఛానల్‌కి కూడా సపోర్ట్‌గా ఉంటుంది. ఇంకా లడ్డు అనేది ఆయన తలపై పెట్టేశారు. ఆ దీపాలు పట్టుకున్న ఆవిడ వాళ్ళ వైఫ్ అన్నమాట. ఇంకా లడ్డు అనేది వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు. బాగా చేస్తారులెండి ఇక్కడ ఏది చేసినా. ఇప్పుడు మీరు చేయాల్సిందేంటి? సబ్స్క్రైబ్.